హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మనం హై నెక్ బ్లౌజ్ అండి. అంటే హై నెక్ అంటే ఫుల్ హై నెక్ కాదండి, ఇది నెక్ వచ్చేసేసి త్రీ పెట్టాను. ఈ నెక్ ఈ విధంగా మనం అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో అయితే మనం చూద్దామండి. చూడండి, ముందుగా అయితే మనం ఇది వాళ్ళు మనకి ఇచ్చింది మామూలుగా బ్లౌజ్ పీసే ఇచ్చారండి. ఇంకా ఆ పీస్ నేను ఇంకా వాష్ ఏం చేయలేదు, చాలా మందంగా వస్తుంది కదా. ఇంకా ఈ విధంగా అయితే మనం వేసేసుకుని మనకు ఆపోజిట్లో అనేది అడ్జస్ట్ రావాలి. చూడండి, ఈ విధంగా నేను మొత్తం కూడా ఆది బ్లౌజ్తో మార్కింగ్ చేసేస్తున్నాను. ఈ బ్లౌజ్ కూడా నేను స్టిచ్చింగ్ చేసిందేనండి. చూడండి, ఖర్చు కొరకు కింద ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి. అలాగే నెక్ దగ్గర ఒక పావు ఇంచ్ అనేది మనం నెక్ పైకి అనేది పెట్టుకోవాలండి. చూడండి, మొత్తము కూడా ఆది బ్లౌజు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే నేను మార్కింగ్ మొత్తం కూడా చేసేస్తున్నానండి. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర డౌన్ కూడా వస్తుంది. ఈ విధంగా మొత్తం మనం మార్కింగ్ అయితే చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఇది టేప్ కొలతలతో చూపిస్తున్నాను, ఎంత ఉందో చూద్దామండి. ఇది షోల్డర్ వచ్చేసి సెవెన్ ఉంది. అలాగే ఆర్మ్ హోల్ కూడా సెవెన్, కరెక్ట్గా మనకి ఎంతైతే కావాలో అంతే వచ్చేసిందండి. చూడండి, పైద షోల్డర్ డౌన్ కూడా ఆల్రెడీ నేను బ్లౌజ్లోనే తీసేసాను. ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టుకుని ఇలా బాక్స్ ఆకారంలో గీసేసుకున్న తర్వాత నెక్ చూడండి త్రీ, అలాగే ఆర్మ్ హోల్ రౌండ్ కోసం ఒకటి పావు. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని దీని ప్రకారం ఇప్పుడు మనమైతే కట్ చేసేద్దామండి బ్యాక్ పార్ట్ని. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది కదా. మనం ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఇది అంచు బ్లౌజే కాబట్టి కింద ఒక పావు ఇంచు వదులుకోవాలి. అలాగే మనం పైన ఖర్చుతో కలిపి తీసేస్తున్నాం కాబట్టి మనకేమి వదులుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. ఖర్చుతో కలిపి అనేది మెజర్ చేసేసుకుంటున్నాము. చూడండి, ఈ విధంగా హ్యాండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ చిన్నగా ముక్క అయితే పడుతుందండి ఆర్మ్ హోల్లో. ఈ విధంగా హ్యాండ్ అయితే కట్ చేసుకున్నాం కదా. చూడండి, ఇక్కడ వీళ్ళకి లూజ్ కూడా ఎంత ఉందో మనం మార్కింగ్ చేసేసుకుందాము.
అక్కడ లోనకి చిన్నగా కొంచెం కుట్టేటప్పుడు అనేది మనం క్రాస్గా వేసినట్లయితే చేయి దగ్గర లూజ్ అనేది రాకుండా చాలా నీట్గా అనేది వస్తుందండి. ఈ విధంగా హైట్ వచ్చిన బ్లౌజులకి మనం కంపల్సరీగా వాళ్ళకి అంటే వాళ్ళకి హై చెస్ట్ ఎంత ఉందో తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. ఇక్కడికి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత డాట్ పొడవు అనేది మెజర్ చేసుకుని ఆ తర్వాత మనం అనేది షేప్ ఇక్కడ మనం క్లాత్ అనేది మడుచుకోవాలండి. కంపల్సరీగా పదహారో నెంబర్ కనుక పదిహేను ఆ పైన కనుక మనకి పొడవు అనేది వచ్చినట్లయితే రెండున్నర పైకే ఈ విధంగా మడుచుకోవాలండి. అప్పుడు మాత్రం కంపల్సరీగా వాళ్ళకి హై చెస్ట్ ఎంత ఉందో కొలుసుకోవాలి. అంటే మధ్యలో మిడిల్ చెస్ట్ ఉంటుంది కదా, మనం డాట్ వేస్తాం కదా, ఆ డాట్ దగ్గరికి ఏ విధంగా వచ్చిందో మెజర్ చేసుకోవాలి. ఆ విధంగా వస్తే మనకి బాడీకి అనేది కరెక్ట్గా ఫిట్ అవుతుందండి. ఈ విధంగా ఫ్రంట్ మార్కింగ్ అలాగే ఆర్మ్ హోల్లో మార్కింగ్ కూడా మొత్తము కూడా గీసేసాం కదా. చూడండి, ఇవి ఈ విధంగా మనం మనం మెజర్ చేసుకుని వాళ్ళ ఆది బ్లౌజ్కి డాట్ ఎంత ఉందో మనం మెజర్ చేసుకుని తీసుకున్నట్లయితే మనకి చెస్ట్ అనేది చక్కగా వాళ్ళకి అద్దినట్టు అనేది బ్లౌజ్ అనేది వస్తుందండి చెస్ట్కి. అదే కాకుండా మనం కిందకి తీసేసామనుకోండి, రెండు అంగుళాలు మడిపి మామూలుగా తీసేటట్లు అలా తీసినట్లయితే చెస్ట్ అనేది కిందకి జారిపోతుంది. అలా కాకుండా మనం ఈ విధంగా డాట్స్ అనేది మెజర్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసిన తర్వాత నేను లైనింగ్ పెట్టేసేసి మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసానండి. Hands, back part, front part కూడా ఈ విధంగా అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అయితే చేసుకుందాము. లైనింగ్ను మెయిన్ క్లాత్ను ఈ విధంగా పెట్టేసేసుకుని మనం జాయింట్ అయితే చేసేసేయాలండి. రెండింటిని కలిపి చక్కగా సర్చ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకున్నట్లయితే మనకి ఎక్కడ ముడతలు అనేవి రాకుండా చాలా నీట్గా అనేది వస్తుందండి బ్లౌజు. బ్యాక్ పార్ట్ ఈ విధంగా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్లో చూడండి డాట్స్ అనేది వేసుకుందాము. డాట్స్ వచ్చేసేసి హైట్ తక్కువగా ఉన్న వాళ్ళైతే మూడున్నర, హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే నాలుగు. దీనికైతే నేను నాలుగు వేస్తున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు నాలుగు అనేది పొడవుతో ఈ విధంగా మనం డాట్స్ అనేది వేసేసుకోవాలి.
ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లోని ఈ విధంగా మార్కింగ్ చేసుకుందామండి. ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనం ఫ్రంట్ పార్ట్లో మార్కింగ్ అనేది చేసేసుకుందాము. ఇదైతే రెండున్నర ఉంది. ఈ విధంగా మనం అట్ట ఒక పావు ఇటు ఒక ఒకటి పావు ఈ విధంగా మనం తీసేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా వేయకుండా చిన్నగా ఈ విధంగా కొంచెం కరువు షేప్లో వచ్చినట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్లో చక్కగా రౌండ్గా అనేది వస్తుందండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా డాట్స్ అయితే రెండు పక్కల కూడా వేసేసుకుందాం మనం. ఇప్పుడు మనం వీటికి షేప్ బెల్ట్లు అనేది యాడ్ చేయాలండి. షేప్ బెల్ట్లు దీనికి కొంచెం పెద్దగా బెల్ట్ అనేది పడుతుంది, ఎందుకంటే నడుము సైజు పొడవు వచ్చేసి ఎక్కువ వచ్చింది కదా. అందుకని ఈ విధంగా మనం క్లాత్ అనేది మనకి లైనింగ్ తగ్గినప్పుడు మెయిన్ క్లాత్ను కొంచెం ఈ విధంగా పెట్టి స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా అనేది సరిపోతుందండి. చూడండి, ఇంత అయితే లోనికి మెయిన్ క్లాత్ కొంచెం మడుపుకున్నట్లయితే మనకి షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం షేప్ బెల్ట్లకి క్లాత్ అనేది కొంచెం తక్కువైనప్పుడు ఏం చేయాలంటే మనం మెయిన్ క్లాత్ అనేది కొంచెం లోనికి ఈ విధంగా మడిచేసుకున్నట్లయితే మనకి షేప్ బెల్ట్ అనేది కవర్ అయిపోతుందండి. ఈ విధంగా షేప్ బెల్ట్లు స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత చూడండి, ఎక్కువ తక్కువలో ఉన్న పీసులు అనేది మనం కట్ చేసేసుకుందాము. చూడండి, కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు మనం జాయింట్ అయితే చేసేసేద్దాం. ఇవి షేప్ బెల్ట్లకి అడ్డు రాకుండా మనం ఫ్రంట్ పార్ట్లో డాట్ వేస్తాం కదా, మెయిన్ డాట్, దాన్ని హోల్డ్ చేసి అనేది స్టిచ్చింగ్ చేయాలండి. అలా అయితే మనకి షేప్ బెల్ట్ వేసేటప్పుడు అది అడ్డు రాకుండా ఉంటుంది. ఈ విధంగా షేప్ బెల్ట్లు స్టిచ్చింగ్ అయితే చేసుకుందామండి.
ప్రతిదీ కూడా షేప్ బెల్ట్లు మాత్రం నేను ఇన్విజిబుల్గానే వేస్తానండి. ఖర్చులు అనేది బయటికి కనిపిస్తూ వేయను అసలు ఏ బ్లౌజ్కి కూడా. ఈ విధంగా ఇన్విజిబుల్గా వేసుకున్నట్లయితే మనకి చూడడానికి బ్లౌజ్ చాలా నీట్గా అనిపిస్తుందండి. లోన ఖర్చులు అనేవి బయటికి కనిపించుకుంటూ వేసినట్లయితే కొంచెం ఇదిగా ఉంటుంది కదా, క్లాత్ అనేది బయటికి కనిపిస్తా. అలా కాకుండా ఈ విధంగా ఇన్విజిబుల్గా వేయాలండి షేప్ బెల్ట్ మాత్రం కంపల్సరీగా. మిక్సల్ బెల్ట్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకున్నాం కదా. మనం హ్యాండ్స్ హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము. హ్యాండ్స్ జాయింట్ చేసుకునే ముందు ఆమ్ హోల్లో లోతు తీయాలి కదా. ఆమ్ హోల్లో లోతు తీసేటప్పుడు ప్లస్ మనకి చూడండి ఆమ్ హోల్ దగ్గర చక్కగా రావాలి అంటే మనం మొత్తం కూడా ఈ విధంగా సెట్ చేసుకుని ఎక్కువ తక్కువలో రాకుండా అనేది కట్ చేసుకున్నట్లయితే మనకి ఆమ్ హోల్ దగ్గర ప్లస్ ఆకారంలో అనేది వస్తుందండి. చూడండి, ఈ విధంగా మొత్తము కూడా చక్కగా సెట్ చేసేసుకుని ఎక్కువ తక్కువలు ఉన్నట్లయితే కట్ చేసేసుకోవాలి. ఆమ్ హోల్లో లోతు అనేది తీసేసేద్దాం ఇప్పుడు. చూడండి, ఆమ్ హోల్లో లోతు తీసేసిన తర్వాత ఇక్కడ లైనింగ్ మెయిన్ క్లాత్ వేరైపోయింది కదా, ఈ రెండింటిని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుందాము. షోల్డర్ మీద అనేది ఒక టాకా అనేది పెట్టుకోవాలండి. ఆ షోల్డర్ మీద టాకా వచ్చేసేసి కరెక్ట్గా మనం షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ కుట్టుకు అనేది పెట్టేసుకుని ఈ విధంగా మెజర్ చేసేసుకుని హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకుందాం మనము. ఇక్కడ చిన్నగా పీస్ పడుతుందండి ఆమ్ హోల్లో, లైనింగ్ పీస్ అనేది నేను ఇక్కడ జాయింట్ చేయలేదు. ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాము.
టైలరింగ్ సంబంధించిన ఏదైనా మీరు కామెంట్ చేసినా సరే నేను కంపల్సరీగా వీడియో అనేది పెడతానండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ప్లీజ్ లైక్ చేయండి వీడియో కనుక నచ్చినట్లయితే. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ చేసే ముందు నడుముకి వెనకాల పీస్ యాడ్ చేయలేదు కదండి, నడుము పీసు నడుము పీసు యాడ్ చేసే ముందు ఈ విధంగా చెక్ చేసుకుని నడుము పీసు యాడ్ చేసినట్లయితే మనకి చూడండి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని నడుము పీసు యాడ్ చేసినట్లయితే మనకి కరెక్ట్గా మెజరింగ్ అని తెలుస్తుందండి. అంటే ఆమ్ హోల్ దగ్గర అటు ఇటు వెళ్ళకోకుండా కరెక్ట్గా అనేది వస్తుంది. ఆ విధంగా వేసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుందండి. నడుము పీసు వేసేసిన తర్వాత ఈ విధంగా మనం సైడ్ జాయింట్స్ అనేది చేసేసుకుందాము. టూ సైడ్స్ కూడా ఈ విధంగా కొంచెం కొంచెం ముందులాగా ఒక పావు ఇంచ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలండి. ఫస్ట్ జాయింట్ చేసే ఫస్ట్ ముందర అటు ఇటు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేసుకుని ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ని నడుము మొత్తాన్ని మెజర్ చేసుకోవాలండి. చూడండి ఇలా ఈ విధంగా మెజర్ చేసుకుని ఎంత ఉందో దాన్ని ఈ విధంగా నాలుగు మడతల మీద వేసినట్లయితే మనకి కరెక్ట్గా అటు సైడ్ ఇటు సైడ్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా మెజర్ చేసేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. వాళ్ళకి ఆమ్ హోల్లో ఎంత ఉందో హ్యాండ్కి ఎంత ఉందో మార్కింగ్ అయితే చేసేసుకుందాము. జాయింట్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ నుంచి జాయింట్ చేసినట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా ఉంటుంది కాబట్టి సాగుతూ ఉంటుందండి. అలా కాకుండా బ్యాక్ సైడ్ నుంచి జాయింట్ చేసుకున్నట్లయితే క్లాత్ అనేది సాగిపోకుండా చాలా నీట్గా అనేది వస్తుందండి. ఆర్మ్ హోల్ దగ్గర కరెక్ట్గా హ్యాండ్ అనేది ఫిట్ అవుతుంది. చూడండి ఈ విధంగా ఈ విధంగా టూ సైడ్స్ కూడా రెండు మూడు కుట్లు వేసుకుంటూ స్ట్రైట్ కుట్లు అనేది వేయాలండి. ఇలా అయితే మనం ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. చూడండి ఇప్పుడు ఫైనల్గా మనం బ్లౌజ్కి మెడ పీస్ అనేది యాడ్ చేయాలి. మెడ పీస్కి కంపల్సరీగా క్రాస్ పీస్లే తీసుకోవాలండి. క్రాస్కి క్రాస్ వేసి జాయింట్ చేసుకోవాలి ఈ విధంగా.
మెడ పీస్ వేసేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మెడ పీస్ వేసే ముందు మనం ఫ్రంట్ పార్ట్లో ఉక్సుల బెల్ట్, కాజాల బెల్ట్ చెక్ చేసుకుని ఏదైనా ఎక్కువ తక్కువలు ఉన్నట్లయితే దాన్ని కట్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత మనం మెడ పీస్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా హై నెక్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి. టైలరింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియో మీకు ఏదన్నా కావాలన్నా కామెంట్ చేసినట్లయితే నేను వీడియో పెడతానండి. చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్ కట్ చక్కగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునేటప్పుడు ఒకవేళ మనకి కిందకి పడి మెయిన్ క్లాత్ కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం కరెక్ట్గా చూసుకుని మెడ పీస్ అనేది కట్ చేసుకోవాలి. Thank you అండి. Thank you for watching.